ఇప్పుడు నూట మూడో గేర్లో ఉన్నా కదా, బస్సు క్రాస్ ఉంది, రైట్ గుండు. ఓకే వెళ్ళిపో, రైట్ వెళ్ళు. ఓకే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మూడో గేర్లో ఉన్నాం. మూడో గేర్లో ఉన్నప్పుడు స్టెప్ నోటర్ రావాలి. నోటర్ తీ నోటర్లో వచ్చిన తర్వాత లెఫ్ట్ లెఫ్ట్కి వచ్చేయాలి. లెఫ్ట్కి వచ్చి ఇప్పుడు కిందకి వేయాలి గేరు. అర్థమైందా? అది అలా లాక్కూడదు గేర్లో ఉంచి.
ఉమ్. అప్పుడు ఫోర్త్ గేర్ పడిపోతుంది.
అదే ఫోర్త్ గేర్ పడిపోద్ది. ఓకే రైట్ హార్న్. ఓకే వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళొచ్చు, రైట్ కొంచెం రైట్ ఉండు, కొంచెం రైట్ ఉండు. ఓకే ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు, వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళిపో, రైట్. ఓకే హార్న్ వాడు. డ్రైవింగ్ విషయంలో కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు, చాలా కూల్గా చేసుకోవాలి డ్రైవింగ్ అనేది.
ఆ,
ఓకేనా?
ఓకే.
ఓకే వెళ్ళిపో, రైట్. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు, రైట్. హార్న్ వాడు. రాంగ్ రూట్లో బండి వస్తుంది చూడండి. ఓకే రైట్ చూసుకో, వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళిపో, వెళ్ళిపో కొంచెం. ఓకే రైట్ వెళ్ళిపో, వెళ్ళిపో కొంచెం. ఓకే బస్కి కారు మధ్యలో వెళ్ళిపోద్ది కారు, బ్రేక్ టచ్ చేసుకో, వెళ్ళిపోద్ది. హార్న్ వాడు, హార్న్ వాడు, కొట్టు horn, brake brake. Okay right. Okay వెళ్ళిపో.
ఫస్ట్ ఇయర్లో ఉందా?
ఈ పక్క ఉండు, లెఫ్ట్ ఉండు కొంచెం, లేపు లేపు. ఓకే ఓకే వెళ్ళొచ్చు, రైట్. చూసుకోవాలి, బ్రేక్ టచ్ చేసుకోవాలి. ఎమర్జెన్సీ అనుకున్నప్పుడు ఆగాలి. ఓకేనా?
ఓకే.
ఓకే చూసుకో, వెళ్ళొచ్చు, రైట్. హార్న్ కొట్టు, టెన్షన్ పో టెన్షన్ పడుకో, డ్రైవింగ్ టెన్షన్ పడకూడదు, కూల్గా ఉండు.
ఉమ్, సరే.
హార్న్ వాడు, రైట్ వెళ్ళిపోవచ్చు.
ఉమ్.
ఓకే రైట్ వెళ్ళిపో. ఓకే వెళ్ళొచ్చు. ఓకే కొంచెం బ్రేక్ టచ్ చేసుకో, క్లచ్ నొక్కేసి. ఓకే వెళ్ళిపో, వెళ్ళి రైట్ వెళ్ళొచ్చు. హార్న్ వాడు మళ్ళీ. ఓకే కొట్టు హార్న్. ఓకే వెళ్ళిపో. ఓకే చాలా జాగ్రత్తగా ఉండాలి డ్రైవింగ్ విషయంలో.
ఆ, ఆ, ఆ.
ఓకే వెళ్ళు, హార్న్ మళ్ళీ హార్న్ వాడు. ఓకే రైట్కే ఉండు, లెఫ్ట్కి రాకోకు.
ఉమ్.
ఓకే కొంచెం లెఫ్ట్ ఇటు పక్కన ఉండు. ఓకే రైట్ వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళొచ్చు, హార్న్ వాడు. ఓకే కొట్టు. అక్కడ ట్రాఫిక్ ఆగు, ట్రాఫిక్ ఆగింది కదా, నువ్వు కూడా వెనకాల ఆగు, వెయిట్ కొంచెం ఎదరికెళ్ళి చెప్తాను. ఓకే ఇక్కడ స్టాప్ అవ్వు. ఓకే స్లోగా లేపు, ఇంజిన్ ఆపకూడదు, లేపు, స్లోగా లేపాలి, లేపు, స్లోగా లేపు, లేపు, వెనకాల వెహికల్స్ వస్తున్నాయి. క్లచ్ నొక్కు, క్లచ్ నొక్కు, స్లోగా లేపు, వెళ్ళు.
గేర్ బాగా.
ఓకే వెనకాల జీప్ వస్తుంది చూసుకో, కొంచెం హార్న్ కొట్టు, బ్రేక్, మళ్ళీ స్టాప్, లెఫ్ట్గా ఉండు, వెళ్ళు, లేపు, స్లోగా లేపు, నిదానంగా, కంగారు పడుకోకు. ఓకే మళ్ళీ బ్రేక్, బ్రేక్, క్లచ్ కింద దింపే, క్లచ్ కింద దింపి బ్రేక్ మీద కాలు ఉండు. ఓకే కొద్ది కొంచెం కొంచెం ఓకే లెఫ్ట్. ఓకే క్లచ్ కింద దింపు, క్లచ్ కింద దింపు. ఓకే ఓకే స్లోగా వెళ్ళు, కొద్ది లెఫ్ట్కి ఉండు, స్టీరింగ్ స్లోగా ఉండు, ఆగాగు, ఎలాగో ఎలాగో క్లచ్ దింపి కిందకి, ట్రాఫిక్ ఉంది.
ఉమ్.
స్లోగా లేపు, లేపు, స్లోగా లేపు, బస్సు వస్తుంది, లేపు.
ఓకే, స్లోగా లేపు, వెళ్ళు వెళ్ళు. ఇటు కాకుండా ఆపేమంటే స్లోగా వెళ్ళు, స్లో, కంగారు పడుకో. బ్రేక్ బ్రేక్, వెళ్ళు, నిదానంగా వెళ్ళు, నిదానంగా వెళ్ళు. ట్రాఫిక్ ఆగింది, స్లోగా వెళ్ళు, కంగారు పడిపోకు, కంగారు పడిపోకు. ఓకే వెళ్ళు, రైట్. ఓకే వెళ్ళు.